Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. మీలో ఓ రచయిత దాగున్నారా? బయటికి తీసుకురావాలనుకుంటున్నారా? అయితే పదండి, సృజనాత్మక రచన వెనుక ఉన్న ఆ మ్యాజిక్ని కలిసి తెలుసుకుందాం. ఈ విశ్లేషణలో అసలు గొప్ప కథలు ఎలా పుడతాయి, మాటలతో అద్భుతాలు ఎలా చేస్తారు అనే విషయాలను చూద్దాం.
ఎప్పుడైనా ఒక పుస్తకం చదువుతూ అందులోని పాత్రలతో పాటు మనం కూడా ప్రయాణించినట్టనిపించిందా? లేదంటే అర్ధరాత్రి హఠాత్తుగా ఒక అద్భుతమైన కథ ఆలోచనతో మెలకువచ్చిందా? ఆ సరిగ్గా అదే. అలా జరిగిందంటే మీలో ఒక రచయిత ఉన్నారనేదానికి అదే మొదటి సంకేతం. ఆ సృజనాత్మక నిప్పును ఎలా పెద్ద మంటగా మార్చాలో ఇప్పుడు చూద్దాం.
అక్షరాలు అవి కేవలం గుర్తులు కాదండి. అవి ఏకంగా ప్రపంచాలనే సృష్టించగలవు, మనసులో భావోద్వేగాలను రేకెత్తించగలవు, మనల్ని కూర్చున్న చోటు నుంచే కొత్త కొత్త లోకాలకు తీసుకుపోగలవు. ఆ శక్తిని మనం ఎలా సొంతం చేసుకోవాలో, ఆ మ్యాజిక్లో మనం ఎలా భాగం కావాలో తెలుసుకుందాం.
గొప్ప గొప్ప రచయితలు వాళ్ల మ్యాజిక్ని ఎలా క్రియేట్ చేస్తారో తెలుసుకోవాలని ఎప్పుడైనా అనిపించిందా? పదాలతో వాళ్ళు ఎలా ఆడుకుంటారో, కథలని ఎలా అల్లుతారో చూడాలందా? అయితే రండి, మనం కూడా తెర వెనక్కి వెళ్ళి వాళ్ల రహస్యాలేంటో కనిపెడదాం.
చూడండి, రాయడమనేది కేవలం టాలెంట్ మాత్రమే కాదు, అదొక స్కిల్. అంటే ఒక మంచి వడ్రంగికి సరైన పనిముట్లు ఎంత అవసరమో, ఒక మంచి రచయితకు కూడా కొన్ని శక్తివంతమైన భాషా సాధనాలు అంతే అవసరం. ఇప్పుడు ఆ టూల్ బాక్స్ని తెరిచి అందులో ఏముందో చూద్దామా? మన టూల్ బాక్స్లో మొదటి సాధనం విరోధాభాసం. వినడానికి కాస్త వింతగా ఉన్నా ఇది చాలా పవర్ఫుల్. ఇది పైకి చూస్తే అసంబద్ధంగా అనిపిస్తుంది, కానీ చదివేవాళ్లను ఒక్క క్షణం ఆపి లోతుగా ఆలోచింపజేస్తుంది. ఉదాహరణకి, ఇదే ఆరంభానికి ముగింపు అన్నారనుకోండి. ఒక ముగింపులోనే కొత్త ప్రారంభం దాగి ఉందని అర్థం. ఇలాంటివి రచనకు ఒక లోతుని తీసుకొస్తాయి. గొప్ప కవి జాన్ డన్ తన కవితలో ఓ మృత్యువా, నువ్వు కూడా మరణిస్తావు అని రాశారు. ఆలోచించండి, మరణం ఎలా చనిపోతుంది? ఇదే విరోధాభాసమంటే. కాని దీని వెనుక ఉన్న లోతైన అర్థమేంటంటే, ఆత్మకు చావు లేదు, కాబట్టి మరణం యొక్క శక్తి కూడా అంతిమమైనది కాదు అని చెప్పడం. చూసారా ఎంత శక్తివంతంగా ఉందో?
ఇక మన రెండో పనిముట్టు లక్షణార్థం. అంటే ఒక విషయాన్ని డైరెక్ట్గా చెప్పకుండా దానికి సంబంధించిన ఒక గుర్తును వాడటమనమాట. ఉదాహరణకి, అతను సింహాసనాన్ని అధిష్ఠించాడు అన్నామనుకోండి, దాని అర్థం అతనేదో కుర్చీలో కూర్చున్నాడని కాదు, అధికారాన్ని చేపట్టాడని. ఇది భావాన్ని చాలా ప్రభావవంతంగా, సూక్ష్మంగా తెలియజేస్తుంది.
ఆహా, ఇది లక్షణార్థానికి ఒక అద్భుతమైన, అందరికీ తెలిసిన ఉదాహరణ. ఇక్కడ కలం అంటే కేవలం రాసే వస్తువు కాదు, అది రచన, మాటలు, జ్ఞానం అనే శక్తులకు గుర్తు. అలాగే కత్తి అంటే యుద్ధం లేదా భౌతిక బలానికి గుర్తు. చూసారా, ఈ యొక్క చిన్న వాక్యం ఎంత పెద్ద భావాన్ని చెబుతోందో.
ఈ చిత్రం చూడండి. సాధారణ పెన్సిల్స్తో అద్భుతమైన కళాఖండాలు ఎలాగైతే సృష్టిస్తారో, అలాగే మనకు తెలిసిన మామూలు పదాలతో కూడా ఎంతో శక్తివంతమైన, సంక్లిష్టమైన కథలని, ప్రపంచాలని నిర్మించవచ్చు. మరి ఆ నిర్మాణం వెనుక ఉన్న దారులేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ఇప్పుడు మన దగ్గర కొన్ని పనిముట్లు ఉన్నాయి. బాగుంది. మరి వీటితో ఏం నిర్మించాలి? భావోద్వేగాలతో నిండిన కవిత్వమా, లేక పాత్రలతో మనల్ని కట్టిపడేసే కథ? ఏ మార్గాన్ని ఎంచుకోవాలి? వాటి మధ్య తేడాలేంటో ఓసారి చూద్దాం. కవిత్వం కొన్ని పదాల్లోనే ఒక భావోద్వేగ తుఫాన్ను సృష్టిస్తుంది. కాని కల్పన ఒక పెద్ద ప్రపంచాన్ని, అందులోని పాత్రల జీవితాల్ని మన కళ్లముందుంచుతుంది. ఒకటి లయ, సంగీతం మీద దృష్టి పెడితే, మరొకటి కథనం, సంఘటనల గొలుసుపై ఆధారపడుతుంది. రెండూ వేర్వేరు దారులు, కాని రెండింటి గమ్యం ఒక్కటే, చదివేవాళ్ల హృదయాలను తాకడం.
ఒక కవితను చదవడమే కాదు, చూడొచ్చు కూడా అని ఎప్పుడైనా అనుకున్నారా? కవిత్వంలో అది సాధ్యమే. కొన్నిసార్లు కవితలోని పదాల అమరిక, దాని ఆకారమే ఒక భాషగా మారి మనకు అదనపు అర్థాన్నిస్తుంది. దీన్నే కాంక్రీట్ పోయెట్రీ అంటారు.
ఉదాహరణకి జార్జ్ హర్బర్ట్ రాసిన ఈ ఈస్టర్ వింగ్స్ కవితని చూడండి. దీన్ని అసలు ప్రింటింగ్లో రెండు రెక్కల ఆకారంలో అమర్చారు. కవిత యొక్క థీమ్ ఏంటంటే పడిపోయిన తర్వాత మళ్ళీ పైకి లేవడం. మనం చదువుతున్నప్పుడు ఆ రెక్కల ఆకారం ఆ పైకి లేచే భావనను మన కళ్లకు కూడా చూపిస్తుంది. ఇదే కవిత్వంలోని అద్భుతం.
ఇక కల్పన విషయానికి వస్తే, మీ కథ ఎంత పెద్దదిగా ఉండాలనుకుంటే అంత స్వేచ్ఛ ఉంది. ఒకే ఒక్క క్షణాన్ని పట్టుకునే ఫ్లాష్ ఫిక్షన్ నుండి అనేక తరాల కథను చెప్పే పెద్ద పెద్ద నవలల వరకు ఎంచుకోవడానికి ఎన్నో దారులున్నాయి. మీ కథకు ఏ రూపం సరిగ్గా సరిపోతుందో ఎంచుకోవడమే మొదటి అడుగు.
ఓకే, పనిముట్లు తెలుసుకున్నాం, దారిని కూడా ఎంచుకున్నాం. ఇక అస్సలు పనిలోకి దిగుదాం. ఒక ఖాళీ పేపర్ను ఒక పూర్తి కథగా, ఒక అద్భుతమైన రచనగా ఎలా మార్చాలి? ఆ ప్రయాణంలోని ముఖ్యమైన మెట్లు ఏంటో వివరంగా చూద్దాం.
ఇది ప్రతి రచయిత గుర్తుంచుకోవలసిన ఒక మంత్రం లాంటిది. మన ఆలోచనలు ఎంత గొప్పవైనా, కథ ఎంత అద్భుతమైనా, అది చదివేవాళ్లకు స్పష్టంగా, ఆసక్తికరంగా చేరకపోతే ప్రయోజనం సున్నా. కాబట్టి మన మొదటి లక్ష్యం ఎప్పుడూ చదివేవాళ్లతో ఒక బలమైన బంధాన్ని ఏర్పర్చుకోవడమే.
మరి చదివేలా రాయడమెలా? ఈ ఐదు సూత్రాలు మనకు దారి చూపిస్తాయి. ఒకటి, రాసే విషయంపై పూర్తి అవగాహన ఉండాలి.
రెండు, మీకు నిజంగా ఇష్టమైన దాని గురించి రాయండి. ఆ ప్యాషన్ మీ రచనలో కనిపిస్తుంది. మూడు, సింపుల్గా క్లియర్గా చెప్పండి. నాలుగు, భాష మీద పట్టు సాధించండి. ఇక ఐదవది, మామూలు పదాలకు బదులు సందర్భానికి తగిన కొత్త శక్తివంతమైన పదాలను ఎంచుకోండి.
రాయడమనేది ఒక శిల్పాన్ని చెక్కడం లాంటిది. మొదటి డ్రాఫ్ట్ అనేది కేవలం ఒక ముడి రాయి అంతే. అసలైన కళాఖండం బయటికి రావాలంటే రివిజన్ అనే ఉలితో దాన్ని పదే పదే చెక్కాలి, సరిదిద్దాలి. గుర్తుంచుకోండి, రాయడం సృజనైతే తిరిగి రాయడం నైపుణ్యం.
ఆహా, ఈ మాటలు ప్రతి రచయిత అనుభవించే నిజాన్ని చెబుతున్నాయి. ఒక రచన ఎప్పటికీ సంపూర్ణంగా పూర్తి కాదు. దాన్ని మెరుగుపరచడానికి ఎప్పుడూ ఎప్పుడూ అవకాశం ఉంటుంది. రచననేది ఒక గమ్యం కాదు, అదొక నిరంతర ప్రయాణం.
సాధనాలు, పద్ధతులు, ప్రక్రియ అన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మీ వంతు. మీ కలం సిద్ధంగా ఉందా? మీ కథ ప్రపంచానికి చెప్పబడటానికి ఎదురుచూస్తోంది. ఈ రోజు నుంచే మీ రచనా ప్రయాణాన్ని మొదలుపెట్టండి. మీలో దాగి ఉన్న ఆ కథకు ప్రాణం పోయండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.